అంటే యోగి ఆదిత్యనాథ్ లాంటి ఒక సీఎం ఉన్న స్టేట్లో కూడా మనం చూసాం, ఒక వర్గం మొత్తం కుమ్మక్కయ్యి సీట్ల పరంగా ఏం చేసింది అనేది. అంటే ధర్మరక్షకులను అడుగడుగునా ఓడించడానికి ప్రజలే కారణమవుతున్న తరుణంలో అలాంటి నాయకులు, అలాంటి పాలన ఎలా సాధ్యం?
దీనికి ఒకటి చెప్పగలుగుతాను. నేను చిన్నప్పుడు ఒక మూవీ చూశాను, లంబాడోల రామదాస్ అని. లంబాడ గిరిజన తెగ. హిందువుల పరిస్థితి ఎట్లుందంటే సేమ్ అది మ్యాచ్ అవుతుంది. నీ ఆశ అడి ఆశ చేజారే మణిపూస, నీ బ్రతుకంతా అమావాస, ఒరే లంబాడోళ్ళ రామదాస, నీ వాళ్ళే నీకు వెన్ను పోటు పొడిచిర్రా ఒరే లంబాడోళ్ళ రామదాస. మాకు వెన్నుపోటు పొడిచిన ముస్లిమ్స్ గారు, మా వాళ్ళు, మా హిందువులు మాకు వెన్నుపోటు పొడిచారు. దయచేసి ముస్లిమ్స్ని ఏమనకండి, మీరు ఏమనకండి, ఏమనద్దు వాళ్ళని.
ఈరోజు జిహాదుల మీద, జిహాదీ పేరుతో ఏం జరుగుతుందో అనొద్దా?
జిహాద్ మళ్ళీ అదే చెప్తున్నాను కదా, మీరు నా ఇంటర్వ్యూ బాగా గమనిస్తున్నట్లేరు. జిహాద్ గురించి నేను సమాధానం ఇచ్చాను. ఇప్పుడు పెంచటం ఒకటి, అక్కడ తప్పు చేస్తున్నాం. రెండోది వాళ్ళు ప్రొఫెషనలిజం ఉన్నారు రెండోది. మూడోది నేను చెప్పాను, ముస్లిమ్స్ పెద్దలకు కూడా చెప్పాను, మనం ఒక హిందూ ముస్లిం మ్యారేజ్ బ్యూరో పెట్టుకుందాం, ముస్లిం మ్యారేజ్ బ్యూరో పెట్టుకుందాం. ఒకవేళ మీరు చేసుకుంటే మాకు అంటే ఇప్పుడు ఒక నలుగురు హిందూ అమ్మాయిలు మీరు చేసుకుంటే నలుగురు ముస్లిం అమ్మాయిలు హిందువులు, ఇట్లా ఇది బెస్ట్ కదా. ఇక బాయి బాయ్ హిందూ ముస్లిం బాయి బాయ్ హిందూ ముస్లిం మ్యారేజ్ బ్యూరో పెట్టుకుందాం. ఒక్కటండి, ఇప్పుడు ఎంతసేపు మనం ఎదుటి నాకు అందుకోసమే ముస్లిమ్స్ని ఏం అనబోద్దు కాదు,
అవునవును.
నేను అనను కూడా.
<laughs>
ఎందుకంటే దాంట్లో మంచి సమరయోధులు, స్వాతంత్ర యోధులు, తురేబాజ్ ఖాన్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక కొందరిని చూసి ఏమంటుందంటే హిందువులే అన్నిటికన్నా ద్రోవులు అనిపిస్తుంది నాకు మన వాళ్ళు. ఇప్పుడు మనను ఇప్పుడు మన ఎన్నికలు ఓడగొట్టిందంటే వాళ్ళు ఓడగొడితే ఓడిపోతాం. మరి అట్లనే ఉంటే 65% ముస్లిమ్స్ ఉన్నది కూడా దగ్గర గెలిచాం కదా కలకత్తాలో, అది ఎట్లా గెలిచాం చెప్పండి? ఆ 35% అని ఒకటైనరు. ఒక్కటి కానంత వరకు మీకు బతుకు లేదు, భవిష్యత్తు లేదు, రాసి పెట్టుకోండి. వాళ్ళకి ఎట్లయితే 48,000 కోట్లు కాశ్మీర్కి ఇచ్చిన మతానికే ఓట్లు ఎత్తారు, ఎట్లయితే భారతదేశంలో 14% 15% నుండి 32% బెనిఫిషరీ తీసుకుంటారు, ఓటు మాత్రం మతంకే వేస్తారు. అన్నీ తీసుకుంటారు భారతదేశంలో ఉన్నాయన్నీ, కానీ ఓటు మాత్రం వాళ్ళ మతంకే వేస్తారు. ఇదొక్కటే కావాలి భారతదేశంలో. నువ్వు నీ మతంకేస్తావా, నీ మతాన్ని నిర్మూలించడానికి వేస్తావా?
మరి ఉన్నారు ఇక మధ్యనిగా సెక్యులర్లు. మీరు నిర్ణయించుకోవాల్సింది సెక్యులర్లు హిందువులే ఉండాలా, సెక్యులర్లు ముస్లిమ్స్ క్రైస్తవులు కూడా సెక్యులర్స్ ఉండాలా, లేకపోతే సెక్యులరిజం హిందువులకే నేర్పుతారా మా జాతి నిర్మూలించే వరకు? అందరు చదువుకున్న వాళ్ళు అన్నమాట. ఇది ఎవ్వడి ఆట కాదు, ఇది జీవితాల ఆట, ఇది భవిష్యత్తు తరాల ఆట. కాబట్టి నిర్ణయించుకోవాల్సింది హిందువులే. దీనికి ఇంకొక ప్రత్యామ్నాయం లేదు. భారతీయ జనతా పార్టీ అంటే మీ భవిష్యత్తు, మీ బతుకు. నేను మొన్న కూడా నాకున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే నా ఫ్రెండ్స్తో అన్నా, ఈ 30 ఏళ్ళు ఎట్లన్నా బతారు మీరు, ఇది మాత్రం రాసి పెట్టుకోండి, ఈ 30 ఏళ్ళు ఎట్లన్నా బతారు మీరు. కానీ భారతీయ జనతా పార్టీ ఒక 10 ఏళ్ళ అధికారంలో ఉంటే మీ పిల్లల ఆయుష్ 10 ఏళ్ళు పెరుగుతుందని చెప్పి, మీ ఆయుష్ ఎట్లా ఉన్నది, చచ్చిందాకున్నది మీ ఆయుష్. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో, మేము 10 ఏళ్ళు ఉంటే మీ బిడ్డల భవిష్యత్తు 10 ఏళ్ళు పెరుగుతుంది, 15 ఏళ్ళు ఉంటే 15 ఏళ్ళు పెరుగుతుంది. కానీ ఒక్కటి మాత్రం నిజం, మా భారతీయ జనతా పార్టీ నచ్చకపోతే మేము నచ్చలేదు మీరు రండి మేము వెళ్ళిపోతాం, మేము నచ్చలేదు మేము వెళ్ళిపోతాం మీరు రండి, మా పార్టీ నచ్చలేదు ఇంకొక హిందుత్వ పార్టీ లేదు, రాహుల్ కానీ రాహుల్ గాంధీ చేయండి. అడుగడుగున హిందూ నాయకత్వాలు అన్ని ప్రతిపక్ష పార్టీలు, 22 ప్రతిపక్ష పార్టీలు. ఎవడైతే స్టాలిన్ రామ బాలరాముణ్ణి ప్రత్యక్ష ప్రసారం ఆపాడో వాడిని మార్చండి. రాహుల్ గాంధీ నిండు పార్లమెంట్లో హిందువుల పట్ల అవమానపరంగా మాట్లాడో ఐడియాలజీ మార్చండి. ఎలా అయితే మమతా బెనర్జీ హిందువులను అడుగడుగున అవమానిస్తున్నదో మార్చండి. మేమంటలే, మేమే కాదు, మీరు కూడా హిందువులని ప్రేమించండి. ప్రపంచంలో ఉన్న ఒకే ఒక్క దేశం భారతదేశం హిందువులు. ప్రపంచంలో ఏ పార్టీ ఏ దేశంలో కూడా రాజకీయాలు మెజారిటీ ప్రజలను అవమానించిన పార్టీలు ఎక్కడ లేవు ప్రపంచంలో, ఒక్క ఇండియాలో తప్ప. కాబట్టి మాకు మిగతా పార్టీల మీద ఏమి ఇబ్బంది లేదండి, we are ready to face. కానీ మీరు హిందువుల పట్ల ఎట్లయితే మైనార్టీలను ప్రేమిస్తున్నారో హిందువులను కూడా ప్రేమించండి. అడుగడుగున హిందువులను అవమానిస్తారు. ఇప్పుడు అన్నావు కదా అదే పాయింట్. ఈ సిటీ కమిషనర్ అంటాడు పిచ్చోళ్ళు గుళ్ళు గుల్ల కొడుతున్నారు అంటారు. పిచ్చోళ్ళు గుళ్ళు ఎట్లా తెలుస్తుంది, మసీదు ఎట్లా తెలుస్తున్నది? పోలీసోడు మనోడు కాదు, ఖద్దరు బట్టోడు మనది కాదు, కాకి బట్టలు మనవి కావు, కాషాయ బట్టలు మనవి. కాబట్టి ఖద్దరు బట్టలు వేయండి, కాషాయ జెండా ఎగిరేద్దాం తెలంగాణ సెక్రటరీ మీద. కాకి బట్టలు అవే ఉంటాయి, అన్ని బట్టలు ఉంటాయి.
ఫైనల్గా ఒక 5 ర్యాపిడ్ క్వశ్చన్స్. చాలా మంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.